Peddapalli జిల్లాలో BRS మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఎన్టీపీసీ నూతన ప్రాజెక్టు కోసం గోదావరి ఖనిలో జరుగుతున్నటువంటి ప్రజాభిప్రాయ సేకరణకు కోరుకంటి చందర్ వెళ్లేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలో కోరుకంటి చందర్ను పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. అయితే తన పట్ల ఓ పోలీస్ అధికారి దురుసుగా ప్రవర్తిస్తున్నారని కోరుకంటి చందర్ తెలిపారు.
అరే సిఐ గారు దేనికి దేనికి? దేనికి సేకరణలో మాట్లాడనీయరా? ఏమా సిఐ గారు, సిఐ గారు ఇదేమన్యాయం అండి? ప్రజాభిప్రాయ సేకరణలో మాట్లాడనీయరా? అవును సిఐ గారు, సిఐ గారు, అరే ఇటు మాట్లాడండి సిఐ గారు. ప్రజాభిప్రాయ సేకరణలో ఒక మాజీ ఎమ్మెల్యేని మాట్లాడి
పెద్దపల్లి జిల్లాలో BRS మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఎన్టీపీసీ నూతన ప్రాజెక్టు కోసం గోదావరి ఖనిలో జరుగుతున్న ప్రజాభిప్రాయ సేకరణకు కోరుకంటి చందర్ వెళ్లేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలో కోరుకంటి చందర్ను పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. అయితే తన పట్ల ఓ పోలీస్ అధికారి దురుసుగా ప్రవర్తిస్తున్నారని కోరుకంటి తెలిపారు.
మాట్లాడు. ఏమన్యాయం ఇది? ఇదేం ఇదేం పాలన? ఇదేం? కూర్చో కూర్చో రవి, కూర్చో కూర్చో కూర్చో.